హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ ఈరోజు ఇన్ని ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి కీలక ప్రకటన చేశారు. ఎంతమంది డబ్బులు ఆ, ఖాతాలో జమ కాబోతున్నాయి, ఎంతమందికి వేస్తున్నారు, ఆ వివరాలు అనేది మన వీడియో రూపంలో తెలుస్తుందండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటే దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ బీఆర్ఎస్ ప్రభుత్వం పాత పద్ధతి ఏదైతే కొనసాగించిందో అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొనసాగించాలని ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఇప్పటికే రైతు బంధు కింద అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. చాలా మంది రైతులకు డబ్బులు అయితే జమ కావడం జరిగింది. కొంతమంది రైతులకైతే డబ్బులు ఒక అనగా ఒక రూపాయి అరవై రెండు రూపాయలు ఈ రకంగా డబ్బులు జమ అవుతున్న వైనం కూడా కనిపిస్తుంది. ఇక తెలంగాణలో దాదాపు సీఎం రేవంత్ రెడ్డి ఆ, మూడు వారాల క్రితమే రైతు బంధు డబ్బులు వేయాలని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక ఇప్పటికే రైతు బంధు పడుతుందా పడలేదా అని చెప్పేసి చాలా మంది రైతులు అయితే డౌట్ అయితే పడుతున్నారు. ఇక రైతు బంధు సంబంధించి ఇందులో భాగంగా నిన్న కీలక ప్రకటన జారీ చేయడం జరిగింది. రైతులకు నిన్న ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం రెండు ఎకరాలు ఉన్న వారందరికీ, అనగా ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలు ఉన్న వారందరికీ రైతు బంధు అయితే అందిందనమాట. మెసేజ్ కూడా వచ్చాయి. ఈ రోజు రైతు బంధు సంబంధించి రెండు ఎకరాల నుంచి ఆ పైన ఉన్న వారందరికీ రైతు బంధు డబ్బులు అయితే సాయం అయితే అందనుందనమాట ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ రైతు బంధు సాయం అయితే అంద ఎవరు కూడా రైతులు కంగారు పడవద్దని సీఎం రేవంత్ రెడ్డి మరోసారి స్పష్టమైతే చేశారనమాట. ఇక ఈ యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు అందరు రైతుల ఖాతాలో డబ్బులు కూడా జమ చేస్తామని చెప్పడం జరిగింది. రైతు బంధు సంబంధించి గుంటల వారీగా పడుతూ ఉంది, అనగా ఒక గుంట రెండు గుంటల రక్క పాడిందనమాట. ఆ ఎకరాలు కొద్ది అయితే డబ్బులు పడలేదు. దీంతో రైతులు నిరాశ ఎదురు చూశారు. ప్రస్తుతానికైతే అధికారులు, వ్యవసాయ అధికారులు ఇప్పటి వరకు దాదాపు ఇరవై లక్షల వరకు దాదాపు ఈ రెండు మూడు రోజుల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యాయని చెప్తున్నారు. రైతు బంధు సంబంధించి కొత్తగా పాస్ పుస్తకం ఏదైతే పట్టా పాస్ పుస్తకం కలిగిన వారు పెట్టుబడి సాయం కోసం అప్లికేషన్ చేసుకోవడానికి రైతు బంధు సంబంధించిన వెబ్సైట్ కూడా బంద్ అయింది. సో అత్యంత త్వరలోనే వెబ్సైట్ కూడా ఆన్ చేయబోతున్నారు. ఇది రైతు భరోసాగా మార్చి త్వరలోనే రైతు భరోసా నిధులు కూడా విడుదల చేయబోతున్నారు. కానీ ఈ సీజన్లో మాత్రం రైతు బంధు సంబంధించి పరిమితి లేకుండా అందరికీ అయితే డబ్బులు అయితే వేయనున్నారన్నమాట. ఇవి రెండు మూడు రోజుల్లో దాదాపు ఈ వారం రోజుల్లో కూడా కంప్లీట్గా పూర్తి చేస్తామని చెప్తున్నారు. మొత్తానికి ఈ రోజు రైతు బంధు సంబంధించి దాదాపు రెండు ఎకరాలన్నర నుంచి దాదాపు ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతాయండి. ఒకసారి ఫోన్లకు మెసేజ్లు కూడా వస్తున్నాయి, చెక్ చేసుకోండి. ఇది రైతు బంధు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.